విద్యార్థుల్లో ఆంగ్ల భాష భయాన్ని పారతోలే ప్రయత్నంలో భాగంగా యంగ్ ఓరియేటర్ క్లబ్ షోకేస్ కార్యక్రమాన్ని ఐటీడీఏ ఉట్నూర్ ప్రాజెక్ట్ అధికారిని ఖుష్బూ గుప్తా ఆదేశానుసారం ప్రతి పాఠశాలలో స్వయంగా విద్యార్థులతో కళకృత్య తయారు చేయించి విద్యార్థులతో ప్రదర్శించే విధంగా ప్రోత్సహించడం యంగ్ ఓరియేటర్ క్లబ్ షోకేస్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం అని ఏహెచ్ఎస్ తడిహత్నూర్ పాఠశాల ఆంగ్ల మాధ్యమ ఉపాధ్యాయుడు ఏ కవన కోకిల బంకట్ లాల్ అన్నారు. ఈరోజు నార్నూర్ మండలంలోని తాడేహత్నూర్ గ్రామ పంచాయతీ ప్రభుత్వ ఉన్నత ఆశ్రమ పాఠశాలలో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరిస్తూ విద్యార్థులు ఆంగ్ల భాషలో తడపడకుండా భాషపై పట్టు పెంచే విధంగా విద్యార్థులు తయారు చేయడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది.
Our house is very nice. It has two bedrooms. We cook and eat in the kitchen. We watch TV in the living room. My favorite room is bedroom. I like to read books, do my homework in my bedroom. Thank you, sir.
Fifth class. My school name is AHS Batch Tadihatnur. My father name is Pran Balaji. My mother name is Pran Jabai. Today activity, nature. Nature is a very beautiful. It gives us lot of things. It is very important to close with Mother Nature. We must protect and our it beauty. Thank you.
Mahesh, I am studying in 7th class. Today activity picture talk. This is a ball. This is a football. This is a round ball. We play football every day. Football is my favorite game. It is in white and black color. Thank you.
Program. Myself say thank you. Why? Because we are all students and teachers and some honorable. Watch this program? What going there? See now, some activities doing students here. It's very good and look at beautiful activities. చిన్నపిల్లలు ఏదైనా చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. నిజంగానే ఈ యంగ్ ఓరియంటేషన్ వాళ్ళ ఉద్దేశం ఏంటో కానీ పిల్లల్ని ఉత్సాహపరచడంతో పాటు వాళ్ళను మన ప్రాంతంలో లేని భాషను గుర్తు చేయడమే కాకుండా నేర్చుకునేటట్లు వీలుగా ఉండేటట్లు వాళ్ళకు ఏదో ఒక సబ్జెక్ట్ పై మాట్లాడే విధంగా తయారు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, పరుల గురించి ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. అయిపోయారా లేదా? కానీ చూడండి, మన గిరిజన పిల్లల కోసం ప్రభుత్వం తన వంతు తాను ఏదో ఒక యాక్టివిటీని తెచ్చి అందిస్తుంది అంటే ఆ యాక్టివిటీని నిర్వహించే బాధ్యతను కూడా మన బంకట్ల సార్ మరియు మేడం గారు చాలా మంచిగా నిర్వహించారు. సార్, ఈ యాక్టివిటీ ఈ రోజే కాకుండా ప్రతిరోజు పిల్లల యొక్క మనస్థితిని పట్టుకొని వాళ్లకు నిత్యావసర ఒక కొన్ని వస్తువులను పిల్లలకు ఇచ్చి వాళ్ళ ఉచ్చారణ వచ్చేటట్లు, అది ఇంగ్లీష్లోనే పలికేటట్లు చూసుకుంటే ఇంకా బెటర్ ఉంటుంది. ఇంకోటి, ఆ యాక్టివిటీకి సంబంధించిన కొన్ని కరికులమ్స్ అంటే స్టేషనరీని తీసుకొచ్చి పిల్లలకు ఇస్తే ఆటోమేటిక్లీ అది యూజ్ఫుల్ ఉంటుందని తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
మన head master Rathod sir Balaram sir గారికి, అలాగే ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి కుమార్ బలరాం సార్ గారికి, వేదికపై ఉన్నటువంటి సహా సోదరుడు సీనియర్ ఉపాధ్యాయుడు జాదవ్ పరశురామ్ సార్ గారికి, అలాగే మిత్రుడు సతీష్ సార్, కొడిపాక సతీష్ సార్ గారికి, అన్నలు అయినటువంటి మన గౌరవనీయులు దీప్ సింగ్ అన్న గారికి, రాజేష్ బాబు అన్న గారికి, ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాంలో ఒక మంచి పర్ఫార్మెన్స్, ఒక స్కిట్ ని ఎంతో కష్టపడుతున్నటువంటి మన మేం వసంత మేం గారికి, అలాగే సిటిసి కంప్యూటర్ మిత్రుడు అయినటువంటి కాంబ్లే మన మిత్రుడు మిలింద్ సార్ గారికి, పేరు పేరున అందరికీ విద్యార్థులకు అందరికీ కూడా పార్టిసిపేట్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పేరు పేరున ఈ రోజు మనము యంగ్ ఓరియంటర్స్ క్లబ్ అనేటువంటిది ఇది ఒక ప్లాట్ఫామ్ ఫర్ లెర్నింగ్ ఇంగ్లీష్. ఇంగ్లీష్ లో భయాన్ని పోగొట్టడానికి మాత్రమే, ఆంగ్లం యొక్క భయాన్ని పోగొట్టడానికి మన గౌరవ హనరబుల్ అయినటువంటి మన పిఓ మ్యామ్ ఒక యంగ్ ఓరియంటర్స్ అనే ఒక టీమ్ ని క్రియేట్ చేసుకొని మన ఆశ్రమ స్కూళ్ళలో ఉన్నటువంటి మన పైన ఒక మంచి ఎవరైతే మన మంచి పర్ఫార్మర్ ఉంటారో వాళ్ళలో ఇంగ్లీష్ భయాన్ని పోగొట్టడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ గా మనకు యంగ్ ఓరియంటర్స్ టీమ్, తర్వాత మన గౌరవనీయులు మన ప్రాజెక్ట్ అధికారిని అయినటువంటి ఖుష్బు మ్యామ్ గారు, పిఓ మేడం గారు, ప్రాజెక్ట్ మేడం గారు అందించినటువంటి ఒక గొప్ప కార్యం. కాబట్టి పిల్లలు మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడానికి ట్రై చేయండి, మీలో ఉన్న భయాన్ని పోగొట్టండి. ఇక్కడ నాకు వస్తలేదని కాదు, ఇక్కడ మేము చెప్తలేని కాదు, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. ఏదో ఒకటి మాట్లాడండి, తక్కువ.